పరిశోధన అభివృద్ధి సంస్థ డీఆర్డీవోలో పనిచేసే శాస్త్రవేత్త శరీరంలో ఇప్పుడు ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐదు కిడ్నీలున్నాయి. పనిచేసేది మాత్రం ఒకే ఒక్కటి. జనవరి ఎనిమిదివ తేదీన ఫరీదాబాద్లోని అమృతా ఆస్పత్రి వైద్య బృందం ఆయనకు అరుదైన ఆపరేషన్ చేపట్టి ఐదో మూత్రపిండాన్ని అమర్చింది. దాదాపు నాలుగు గంటల పాటు సాగిన ఈ సర్జరీ ఎంతో సంక్లిష్టమైనదని వైద్యులు తెలిపారు. మూడోసారి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయడం ఎంతో అరుదైన విషయమన్నారు. దేశంలో అవయవ ట్రాన్స్ప్లాంటేషన్ సాంకేతికతలో ఇది కీలక మలుపని చెప్పారు. డీఆర్డీవో శాస్త్రవేత్త దేవేంద్ర బర్లేవర్ తీవ్రమైన కిడ్నీ వ్యాధితో పదిహేనేళ్ల పాటు ఇబ్బంది పడ్డారు. హైపర్ టెన్షన్తో రెండు వేల ఎనిమిదిలో రెండు మూత్రపిండాలు పనిచేయకుండా పోయాయి. దీంతో ఆయనకు రెండు వేల పదిలో, తిరిగి రెండు వేల పన్నెండులో సర్జరీ చేసి కిడ్నీలను మార్చారు. అవి కూడా ఫెయిల్ అయ్యాయి. పుట్టుకతో ఉన్న రెండు కిడ్నీలు, ట్రాన్స్ప్లాంటేషన్తో అమర్చిన రెండు కిడ్నీలు కలిపి మొత్తం నాలుగు మూత్రపిండాలున్నా ఆయన ఆరోగ్యం మాత్రం కుదుటపడలేదు. ఇదే సమయంలో టూ థౌజండ్ ట్వంటీ టూలో బర్లేవర్ కోవిడ్ నైన్టీన్ బారిన పడి తీవ్ర అనారోగ్య పాలయ్యారు. దీంతో ఆయనకు డయాలసిస్ తప్పనిసరైంది. ఈయనను పరీక్షించిన ఫరీదాబాద్లోని అమృత ఆస్పత్రి వైద్యులు మరోసారి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కు సంసిద్ధత తెలిపారు. అయితే అదే సమయంలో బ్రెయిన్ డెడ్ అయిన ఒక రైతు కుటుంబం కిడ్నీ దానం చేసేందుకు ముందుకు వచ్చింది. అనుకోని ఈ అవకాశాన్ని వినియోగించుకునేందుకు వైద్య బృందం సిద్ధపడింది. అయితే పనిచేయని నాలుగు కిడ్నీల వద్దే మరో కిడ్నీని అమర్చడం వారికి సవాల్గా మారింది. వ్యాధి నిరోధకతకు సంబంధించిన ప్రత్యేక సంక్లిష్టతలను వారు ముందుగా దాటాల్సి వచ్చింది. ఇందులో భాగంగా కొత్త కిడ్నీని రోగి శరీరం తిరస్కరించకుండా ఉండేందుకు ముందుగా ఇమ్యూనో సప్రెషన్ అనే ప్రత్యేక ప్రక్రియను చేపట్టామని బృందంలో ఒకరైన డాక్టర్ అహ్మద్ కమాల్ చెప్పారు. రోగికి ఇప్పటికే హెర్నియా శస్త్రచికిత్స చేసినందున స్థల పరిమితి కారణంగా ఐదో మూత్రపిండాన్ని శరీరంలో అమర్చడమనే ప్రధాన సవాల్ను కూడా ఎదుర్కొన్నామని మరో వైద్యుడు అనిల్ శర్మ తెలిపారు. ఎట్టకేలకు నాలుగు గంటల అనంతరం ట్రాన్స్ప్లాంటేషన్ ప్రక్రియను విజయవంతంగా ముగించారు. కొత్త కిడ్నీ చక్కటి పనితీరు కనబరచడంతో పది రోజుల అనంతరం బర్లేవర్ను ఆస్పత్రి నుంచి డిశ్చార్జ్ చేశారు. రెండు వారాల్లో ఆయన శరీరంలో క్రియాటినిన్ స్థాయిలు సాధారణ స్థాయికి చేరుకున్నాయి. డయాలసిస్ అవసరం కూడా లేకుండా పోయింది. తిరిగి సంపూర్ణ ఆరోగ్యవంతుడైనందుకు దేవేంద్ర బర్లేవర్ సంతోషం వ్యక్తం చేశారు. రోజువారీ దినచర్యను ఎటువంటి ఇబ్బందులు లేకుండా తానే సొంతంగా పూర్తి చేసుకుంటున్నట్లు చెప్పారు.